దక్కన్ పీఠభూమి మన దేశంలో ఒక విశిష్టమైన ప్రాచీన భూస్వరూపం. భూపరిణామ చరిత్రలో గోండ్వానా భూమిలో భాగంగా ఏర్పడిన భూస్వరూపం ఇది. లావా ప్రవాహాలతో, కఠినమైన బసాల్ట్, గ్రానైట్ శిలలతో ఈ భూస్వరూపం ఏర్పడింది. మన దేశంలో విలువైన లోహ, అలోహ ఖనిజాలకు నిలయము ఈ దక్కన్ పీఠభూమి. ఇటీవల మహారాష్ట్రలోని ఔరంగాబాద్ నగరం నుండి అజంతా గుహాలయాలకు వెళ్ళే మార్గంలో కనిపించిన జొన్న చేలు పంట ఇది. ఈ ప్రాంతమంతా దక్కను పీఠభూమిలో భాగం. మన దేశంలో అతి తక్కువ వర్షపాతం నమోదయ్యే ప్రాంతాలలో దక్కను పీఠభూమి కూడా ఒకటి. పశ్చిమ కనుమల వర్షఛాయా ప్రాంతంలో ఉండడం వల్ల దక్కన పీఠభూమిలో తక్కువ వర్షపాతం నమోదవుతుంది. నీటిపారుదల వసతులు లేని ప్రాంతాలలో వర్షాధారంగా మెట్ట పంటలు పండిస్తారు.